సజీవుడైన దేవుడు మన దేవుడు, సత్యవంతుడైన దేవుడు మన దేవుడు, ప్రేమామయుడైన దేవుడు మన దేవుడు. ఉదయకాలమున దేవుని వాక్యాన్ని మనం చదువుకోబోతున్నాం. కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో అతడు చేయునదంతయు సఫలమగును అని రాయబడి ఉంది. అతడు చేయునదంతయు సఫలమగును. ఎవరు ఎవరు చేసేదంతా సఫలమవుతుంది? ఏ కార్యాలను సఫలపరుస్తాడు దేవుడు అని మనం చూస్తాం. అతడు నీటి కాలువల యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అని ఉంది కదా. ఆకు వాడక కాలమిచ్చే ఫలమిచ్చే చెట్టు వల్ల ఎవరు ఉంటారంటే నీటి కాలువల యోరన నాటబడిన వారు. అవును నా ప్రియమైన వార్లారా, ఒక చెట్టును మనము తీసుకున్నప్పుడు దాన్ని మనము బాగా ఆలోచించినప్పుడు ఒక చెట్టు బయట కనిపించినంత పెద్దగా లోపల కూడా ఏర్లు అంత మరి బయట కొమ్మలు ఏ రీతిగా విస్తరించి ఉంటాయో అడుగు భాగంలో భూమిలో కూడా ఆ చెట్టు యొక్క వేర్లు బలంగా ఉండి అవి చాలా ప్రాంతాలకు అవి వ్యాపించి ఉంటాయి. అదే రీతిగా మరి మనం గమనించినట్టయితే నీటి కాలువల యోరబన నాటబడిన చెట్టు ఫలవంతంగా ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ ఫలవంతమైన చెట్టు చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా. చాలామంది మనం ఏమనుకుంటామంటే, చాలామంది మనుషులు ఇతరుల్ని చూసినప్పుడు ఓ వీరు చాలా ఆధ్యాత్మికంగా చాలా మంచివారు, చాలా బలంగా ఉన్నారు, ఓ వీరు చాలా భక్తిపరులు అని పైన చెట్టుని చూసి మనము ఏ రీతిగా అనుకుంటామో ఆ రీతిగా చాలామంది మనల్ని కూడా అనుకుంటారు. కానీ లోపల మనము చూసినప్పుడు ఒకవేళ చెట్లు వే వేర్లు బలముగా లేకపోతే ఆ చెట్టు అంత ఫలవంతంగా ఉండదు. కాబట్టి బయట కనిపించే ఈ యొక్క మన దేహంలో అలంకరణ కాదు, కానీ ఆత్మీయంగా కూడా మనము అంత బలముగా ఫలవంతంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ అతడు చేయనదంతయు సఫలమగును అని రాయబడి ఉంది కదా. మరి మనము చేసే ప్రతిదీ కూడా సఫలము కావాలి అంటే మనము ఏ రీతిగా మనము జీవించాలి? మనం గమనించినట్లయితే మనము ఎక్కడ నాటబడాలి? నీటి కాలువల యోరన నాటబడిన వారమై. నీటి కాలువల దగ్గర మనము నాటబడినట్టయితే మనకు ఆ యొక్క చెట్టుకు ఏ రీతిగా నీరు ఆధారమై ఉందో ఫలించడానికి, అది ఆరోగ్యకరంగా ఉండడానికి, బలపడడానికి ఏ రీతిగా నీరు సహాయపడుతుందో నీ నా జీవితంలో కూడా మనము కొంత సమయాన్ని దేవుని సన్నిధిలో గడిపేవారిగా ఉండాలి. ఆ చెట్టు నీటి ఒడ్డున నాటబడి ఉంది కాబట్టి దానికి అనుదినము ఏం జరుగుతుంది? పోషణ జరుగుతూ ఉంది, పోషణ ఇస్తూ వస్తూ ఉంది. కాబట్టి ఆ యొక్క చెట్టు మరి ఆ ఆ యొక్క చెట్టుకు ఆధారము ఆ నీళ్ళే. ఈరోజు నీ ఆత్మీయమైన జీవితం ఎదగడానికి నీకు ఆధారం అవసరమైతున్నది కదా. ఆ ఆధారము ఏమంటే వాక్యము. కాబట్టి నువ్వు ఎప్పుడైతే వాక్యములో నువ్వు మరి నాటబడతావో నీ యొక్క అంతరంగంలో కూడా నువ్వు అదే రీతిగా ఫలించగలుగుతావు, బలంగా నువ్వు ఉండగలుగుతావు. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు నీటి కాలువల యోర్న నాటబడితే నువ్వు ఏ రీతిగా ఉంటావంటే ఆకు వాడిపోకుండా, ఆకు ఎన్నటికీ ఆ చెట్టులో వాడిపోదు, ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. ఎందుకంటే దానికి ఆధారము ఆ చెట్టుకు నీళ్ళు ఏ రీతిగా ఉన్నాయో నీ నా జీవితంలో కూడా అదే రీతిగా ఫలవంతంగా, ఆరోగ్యకరంగా, దీవెనకరంగా నీవు నేను ఉండాలంటే అనునిత్యము మనము వాక్యములో నాటబడిన వారమై ఉండాలి. అప్పుడు మన ఆకు వాడక కాలమందు ప్రతి కాలములో ఫలమిచ్చు వారిగా, ఆత్మ ఫలములనిచ్చే వారిగా మనము ఉండగ ఉండగలుగుతాం. తగిన కాలమందు మనము ఫలమునిస్తాం. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, నీటి కాలువల మనం ఎవరున్న నాటబడిన వారమై ఆకు వాడిపోకుండా మన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె మనము ఉండాలి. ఈ మూడు గుణాలు మనలో ఉండాలి. నీటి కాలువలన్న ఎవరున్న నాటబడాలి, వాక్యములో నాటబడబడితే ఆకు వాడిపోకుండా, మన జీవితాలు వాడిపోకుండా, మనము నిరుత్సాహపడకుండా, మనము అధైర్యపడకుండా నీటి కాలువల యోన నాటబడ్డాం కాబట్టి మనం ఎప్పుడూ క్షేమంగా, ఆరోగ్యంగా, ఫలవంతంగా మనం ఉంటాం. కాబట్టి తగిన కాలమందు ఏ కాలంలో అయితే ఫలం ఇవ్వాలో ఆ కాలంలో దేవుడు మనల్ని వాడుకుంటాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ మూడు ఉంటేనే మనము అప్పుడు మనము చేయనదంతయు సఫలమవుతుందంట. ఈ మూడు లక్షణాలు మన ఉన్నట్టయితే మాత్రమే మనము ఫలవంతంగా మనము ఉండగలుగుదాం. మనం చేసేదంతా సఫలమవుతుంది. మనం ఈరోజు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఎన్నో అవసరాలు మనకు తీరాలనుకుంటున్నాం, ఎన్నో ఉద్యోగాలలో ప్రయత్నం చేస్తున్నాం, వ్యాపారాలలో ప్రయత్నం చేస్తుంటున్నాం, మరి ఎక్కడెక్కడో మనం ఏదో ప్రయాసపడి అన్నీ మనం చేసుకోవాలనుకుంటున్నాం. కానీ ఎక్కడ మనకు సక్సెస్ అనేది రావడం లేదు. కారణం ఏమో తెలుసా? మనము నీటి కాలువల యోరున నాటబడలేదు కదా. దేవుని వాక్యమును దినము మనం వినడం లేదు, దేవుని వాక్యానుసారంగా మనం బ్రతకడం లేదు, వాక్యమనే ఆధారం చేసుకొని మనం బ్రతకడం లేదు. మనం ఈ లోకాన్ని, ఈ లోక సంబంధమైన వాటిని ఆధారము చేసుకొని ఇదే నా జీవితం అని బ్రతుకుతున్నాము. కాబట్టే మనము ఫలించలేకపోతున్నాము, మన ఆకులు రాలిపోతూ ఉన్నాయి. కానీ ఉదయకాలమున వాక్యములో ఎవరైతే స్థిరపడి ఉంటారో, వాక్యాన్ని ఎవరైతే ధ్యానిస్తారో, వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో, వాక్యానుసారంగా ఎవరైతే బ్రతుకుతారో, వాక్యమే సర్వసత్యంలోనికి మనకు నడిపిస్తుంది. కాబట్టి ఆ వాక్యమైన దేవుణ్ణి మనం ఆధారం చేసుకొని మనం బ్రతికినప్పుడు ఇదిగో మన జీవితంలో ఆశీర్వాదకరంగా మారుతాయి. అప్పుడు మనము చేసేదంతా సఫలమవుతుందంట. అవును, బైబిల్ గ్రంథంలో ఎవరైనా ఆ రీతిగా సఫలపరచబడిన వ్యక్తులు ఉన్నారా అని మనం చూస్తే మనం ఆది కాండంలో యోసేపు అనే వ్యక్తిని చూస్తాము కదా. యోసేపు ఎక్కడ ఉన్నాడు?
యోసేపు ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళాడు. యోసేపు ఆ ఆ యొక్క బానిసత్వంలో పోతీఫర్ గృహంలో ఉన్నాడు. పోతీఫర్ గృహంలో ఉన్న ఆ యొక్క యోసేపు జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. యోసేపు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడు అంటే భయభక్తులు కలిగిన వ్యక్తి, దేవునితో సహవాసము కలిగిన వ్యక్తి, ఒంటరి వాడైనా కూడా దేవుని మీద ఆధారపడిన వ్యక్తిగా మనము చూస్తూ ఉంటున్నాం. అప్పుడు యోసేపు పోతీఫర్ ఇంటిలో ఉన్నప్పుడు దేవుడు పోతీఫర్ యోసేపుకు తోడై ఉన్నాడు కాబట్టి యోసేపు చేసే ప్రతి పనిని కూడా దేవుడు ఆశీర్వదించాడు. దానిని పోతీఫర్ గమనించాడు. చూడండి, దేవుని బిడ్డలైన మనము మనం ఎక్కడ ఉన్నా కూడా, ఏ పని చేసినా కూడా దేవుని మన దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు, దేవుడు మనకు సహాయం చేసినప్పుడు మనము చేసే ప్రతి పనిలో మనకు విజయం కలుగుతుంది. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి యోసేపు పనిలో మరి అన్నీ కూడా విజయాలు కలగడము పోతీఫర్ చూశాడు. ఆ పోతీఫర్ అది చూసి ఆయన దే తన ఆయన దేవుడు అతన్ని అన్నిటిలో వర్ధలింప చేస్తున్నాడని గ్రహించి మరి యోసేపుకు ఎవరి దయ కలిగింది? ఆ యొక్క పోతీఫర్ దయ కలిగి ఆయనకు బహుమతులు ఇచ్చి ఆయన ఇల్లంతటి మీద అధికారమునిచ్చి ఉంచుకున్నాడు. చూసిరా, ఆ ఇండ్లంతటిని కూడా యోసేపును బట్టి దేవుడు ఆశీర్వదించాడు. నా ప్రియమైన వార్లారా, తగిన సమయమందు దేవుడు నిన్ను లేవనెత్తి నువ్వు చేసేదంతా కూడా సఫలపరుస్తాడు. నువ్వు ఎక్కడున్నా నువ్వు దేవునికి సాక్షి బిడ్డగా నువ్వు నిలబడాలి. దేవుని యొక్క నామానికి మహిమ తెచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. దేవుని యొక్క నామానికి ఘనత తెచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. యోసేపు పోతీఫర్ ఇంట్లో ఆ రీతిగా బ్రతికాడు కాబట్టే, ఆ రీతిగా జీవించాడు కాబట్టే తండ్రి అయిన దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు తోడై ఉంటే నువ్వు ఏ పని చేసినా దానిలో నువ్వు ఆశీర్వాదకరమైన జీవితాన్ని నువ్వు చూడగలుగుతావు. దేవుడు మనకు తోడై ఉండాలి కదా. అప్పుడు దేవుడు మరి యోసేపుకు తోడై ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో ఆయన నీకు సహాయం చేయాలనుకున్నాడు. నువ్వు నీవు చేసే ప్రతి పనిలో నీకు విజయాన్ని ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. సమస్తాన్ని సఫలపరచాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. మరి ఈరోజు నీ జీవితం ఏ రీతిగా ఉంది? దేవునికి ఇష్టకరమైన జీవితం ఉందా? వాక్యానుసారంగా మనం జీవిస్తుంటున్నామా? వాక్యమును ఆధారం చేసుకుంటున్నామా? నీటి కాలువలో నాటబడ్డామా? అనునిత్యము సమయాన్ని ఇచ్చి దేవుని వాక్యాన్ని మనము ధ్యానించేవారిగా ఉన్నామా? దేవునితో సహవాసం చేసేవారిగా ఉన్నామా? దేవుని సన్నిధిలో మన సమయాన్ని గడుపుతున్నామా? లేదు కదా. ఇహలోక సంబంధమైన వాటితో, ఇహలోక సంబంధమైన అలవాట్లతో, పద్ధతులతో, ఆచారాలతో, విచారాలతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాము.
ప్రతిదీ మనుషుల మీద ఆధారపడుతూ ఉన్నాం కదా, దేవుని మీద మనం ఆధారపడడం లేదు. నా ప్రియ సహోదరుడ సహోదరి, వాక్యం వింటున్న మీ అందరినీ కూడా దేవుడు అడుగుతుంటున్నాడు, దేని మీద నువ్వు ఆధారపడ్డావు? నీ ఆధారం వాక్యమై ఉండాలి. ఆ చెట్టుకు నీరు ఏ రీతిగా ఆధారముగా ఉందో నీ జీవితంలో వాక్యము ఆధారముగా ఉండాలి, క్రీస్తు ఆధారముగా ఉండాలి. అప్పుడే నీ జీవితం ఫలభరితముగా ఉంటుంది, నువ్వు చేసేదంతా కూడా సఫలమవుతుంది. కాబట్టి ఉదయకాలమున ఒకవేళ నువ్వు ఆ రీతిగా లేకపోతే దేవుణ్ణి అడుగు, దేవా నేను నీటి కాలువల యోరున నాటబడి వాక్యంలో నేను ఫలవంతంగా బలం బలంగా నేను ఉంటాను ప్రభువా, నాకు సహాయము చేయవా అని దేవుణ్ణి అడగవా? నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. మరొక అవకాశాన్ని ఆయన ఇస్తూ ఉంటున్నాడు. దాన్ని చేజార్చుకోకుండా అనునిత్యము సమయం అనక అసమయం అనక దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, వాక్యాన్ని చదువుదాం, జీవాహారాన్ని మనము మనము అనునిత్యము మనము భుజిద్దాం. ఈ వాక్యమైన దేవుడు మన మధ్యలోకి వచ్చాడు. వాక్యమైన దేవుడే మనకు సమస్తమును చేయగలిగిన వాడు. నీ యొక్క ఏర్లు ఫలవంతంగా ఉండాలంటే, బలముగా ఉండాలంటే నువ్వు వాక్యంలో బలపడాలి. కాబట్టి ఉదయకాలమున దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇస్తూ మనకు సహాయం చేస్తూ ఉంటున్నాడు. నువ్వు చేసేదంతా సఫలము కావాలంటే, నీ చేతి పని ఆస్వాదింపబడాలంటే, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో మేలును నువ్వు చూడాలంటే, ఆశీర్వాదంలో నువ్వు చూడాలంటే నీవు దేవునిని ఆధారము చేసుకుని, వాక్యాన్ని ఆధారం చేసుకుని నువ్వు బ్రతకాలి. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలమున మన హృదయాలను దేవుని వైపు తిప్పుదామా? క్రీస్తును ఆధారముగా చేసుకుందామా? శరీరధారి అయిన యేసయ్య మన మధ్యలోకి వచ్చాడు, వాక్యముగా ఆయన వచ్చాడు. ఆ వాక్యమైన యేసయ్యను మనం అనునిత్యము మనము ధ్యానిద్దామా? ఆయన సన్నిధిలో మన సమయాన్ని గడుపుదామా, లేక లోకంలో వృధాగా గడిపేద్దామా? ఈరోజు దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. నువ్వు మారాలని, నువ్వు ఫలభరితంగా ఉండాలని, నీ చేతి పనిని దేవుడు ఆస్వాదించాలని, సఫలము చేయాలని కోరుకుంటున్నాడు. మరి నీకు దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని నువ్వు జీవించగలుగుతావా? మార్చమని దేవుని అడుగుదామా? హృదయాన్ని మార్చే దేవుడు కదా, మన ఆలోచన విధానాన్ని మార్చే దేవుడు కదా. ఈరోజు నిన్ను నన్ను మార్చడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుందాం. ఆయన సన్నిధిలో మనం సంతోషముతో జీవము కలిగిన వారిగా, బయటికే కాదు అంతరంగంలో కూడా ఆత్మీయంగా బలముగా మనము ఏ రీతికైతే బలముగా ఈ వేర్లు లోపలికి భూమిలోకి చొచ్చుకొని పోతాయి, ఆ రీతిగా ఆత్మీయంగా కూడా మనం బలముగా, ఎవరు కదలించినా కదలకుండా స్థిరముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున నువ్వు దేవునితో సహవాసము చేసిన యెడల నువ్వు చేసేదంతా కూడా దేవుడు సఫలము చేసి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.